ఆమె మాట సుకుమారం, ఆమె నోటి నుంచి వచ్చే పాట తేనెలొలికినట్లు ఉంటుంది. నడక నుంచి నటన వరకు ఎంతో అందంగా ఉంటుంది. అవసరమైనప్పుడు హాట్ ఫోటోలతో యూత్ని రెచ్చగొడుతోంది. ఆమె మోడలింగ్ నుంచి కన్నడ నటిగా ఒక్కో అడుగు వేస్తూ వచ్చింది. కానీ ఆమె సుకుమారం వెనుక భయంకరమైన ఆలోచనలు ఉన్నాయని తెలిసి కన్నడ ప్రజలు షాక్ అయ్యారు. ఆ బ్యూటీ అండ్ the beast పేరు సహన్య కత్వే. 10వ తరగతి పూర్తి కాగానే ఆమె తల్లి మోడలింగ్లోకి దించింది. తనకు ఉన్న పరిచయాలతో కూతురు బ్యూటీని ప్రపంచానికి పరిచయం చేసింది. చదువులో పెద్దగా రాణించకపోవడం కూడా ఒక కారణం. తల్లి ఎంకరేజ్మెంట్తో బెంగళూరులో మోడల్గా పేరు తెచ్చుకుంది. ఆ తరువాత కన్నడ సినిమాలో నటిగా కెరీర్ను మొదలుపెట్టింది. ఫస్ట్ సినిమా రిలీజ్కు ముందే సహన్యకు మరో మూవీ ఛాన్స్ కూడా వచ్చింది. ఆమె గ్లామరే ఆమెకు పెట్టుబడి. అందం అంటే అదేదో ఐశ్వర్యరాయ్ ఫోటో పక్కన పెట్టుకుని కొలతలు వేయకండి. మేకప్ లేకున్నా చూడగలిగే అందం ఫిగర్ సహన్యది. పైగా నటనలో కూడా మన స్టార్ హీరోల కొడుకుల మొదటి సినిమాల కంటే 100% బెటర్. పాటలు కూడా బాగా పాడుతుంది. ఏంటి ఈ హీరోయిన్ని తెగ పొగిడేస్తున్నాను అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఈ బ్యూటీ బీస్ట్ కంటే దారుణమని చెప్పడానికే ఈ ఇంట్రో. మరి ఈ సహన్య చేసిన అద్భుతమైన నటనా నేరం ఏంటో మీరు చూడండి. పోలీసుల ముందే ఫస్ట్ టేక్లోనే షాట్ ఓకే అన్నంత రేంజ్లో నటించింది. కానీ పోలీసులు ఇలాంటి నటీమణులను రోజు చూస్తూనే ఉంటారు కదా, అందుకే సైడ్ క్యారెక్టర్ తొక్క తీస్తే ఈ మెయిన్ క్యారెక్టర్ సహన్య బయటకు వచ్చింది. ఆ crime కహాని తెలుసుకోవాలంటే కర్ణాటకలోని హుబ్లీ సిటీకి దూరంగా ఉన్న అడవిలోకి వెళ్ళాలి. ఏప్రిల్ 10, 2021న ఓ రైతు తన పొలంలో పని ముగించుకుని కొన్ని పండ్లు తెచ్చుకుందామని పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళాడు. వాస్తవానికి అడవి లోపలికి వెళ్లడం నిషేధం. కానీ తమ పొలం పక్కనే ఉండడంతో వారికి అడవి తల్లి ఇచ్చే పండ్లు కాయలు తెచ్చుకోవడం మహా కామన్. ఆ రోజు ఓ రైతు అడవిలోకి వెళ్ళాడు. పండ్లు తెచ్చుకుందామని నడుస్తూ ఉన్నాడు. కాకపోతే చాలా జాగ్రత్తగా కట్టెతో సౌండ్ చేసుకుంటూ ప్రయాణం మొదలుపెట్టాడు. కొద్ది దూరం వెళ్ళగానే కాలిపోయిన ఓ పుర్రె కనిపించింది. దాని పక్కనే ఓ కవర్ కూడా ఉంది. అయితే ఆ పుర్రె చాలా ఫ్రెష్గా ఉంది. అప్పుడే కాలినట్టుగా గుర్తించాడు ఆ రైతు. తాను చాలా రోజులుగా ఇదే దారిలో నడుస్తున్నాను, ఈ పుర్రె కథ ఏమై ఉండొచ్చు అనుకున్నాడు. అయితే ఎందుకో ఆ పుర్రెను చూడగానే భయపడ్డాడు కూడా. తాను ఆ పుర్రెను చూశాడు కాబట్టి ఎవరైనా రహస్యంగా చూసి చంపేస్తారేమోనని పరుగు పరుగున బయటకు వచ్చేశాడు. తన పొలం పక్కనే ఉన్న మరో స్నేహితుడిని చేరే వరకు ఆ రైతు ప్రాణం చేతిలో లేదు. అడవిలో తాను చూసిన పుర్రె గురించి చెప్పాడు ఆ రైతు. ఇద్దరూ కూడా మనకెందుకు ఈ టెన్షన్ అనుకొని పోలీసులకు ఫిర్యాదు చేస్తే సరి అని దారిలోనే స్టేషన్ ఉంది కదా సమాచారం ఇద్దామనుకున్నారు. ఆ ఇద్దరు రైతులు వెళ్లి తమ పొలం పక్కన ఉన్న పుర్రె గురించి దరవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఫారెన్సిక్ టీంతో అక్కడకు చేరుకున్నారు. అక్కడ ఫ్రెష్గా కాల్చిన పుర్రె కనిపించింది. దాని పక్కనే పాలిథిన్ కవర్ కూడా ఉంది. ఆ కవర్లో తెచ్చి పడేసి ఉంటారని గ్రహించారు. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పుర్రె లోపల మాంసం పూర్తిగా కాలలేదు. కాలకముందే నీళ్లు చల్లారని ఫారెన్సిక్ టీం గుర్తించింది. ఆ తర్వాత మరో 2 రోజులకు హుబ్లీ సిటీలోని 3 ప్రాంతాల్లో కాళ్లు చేతులు కూడా పోలీసులకు దొరికాయి. అవి కూడా కాలిపోయి ఉన్నాయి. దీంతో ఎవరో చంపి మృతదేహాన్ని ముక్కలు చేసి కాల్చి ఆచూకీ లేకుండా వేరువేరు చోట్ల విసిరేశారని హుబ్లీ పోలీసులు భావించారు. ఈ వార్త మీడియాలో ప్రముఖంగా వచ్చింది. మగ వ్యక్తిని ఎవరో హత్య చేసి పెట్రోల్ పోసి కాల్చారు. మిస్సింగ్ అయిన వారి సమాచారం ఇవ్వాలని పోలీసులు మీడియా ద్వారా కోరారు. కానీ ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. పోలీసులకు కనీసం మిస్సింగ్ కంప్లైంట్ కూడా రాలేదు. దీంతో ఆ అడవికి దారితీసే రోడ్లన్నింటినీ కూడా సీసీటీవీ కెమెరాల ద్వారా పరిశీలించారు పోలీసులు. వేలాది వాహనాలు వెళ్లాయి. వాటిలో ఏది అనుమానితం అనేది ఎలా తేలాలనేది వారికి అంతుపట్టలేదు. అయితే ఫ్రీక్వెంట్గా సిటీలో కనిపించిన వాహనాల నెంబర్లను నమోదు చేసుకుని ఫారెస్ట్ వైపు వెళ్లిన వాహనాల నెంబర్స్తో సరిపోల్చుకునే ప్రయత్నం మొదలుపెట్టారు. అలా ఓ వారం పాటు హుబ్లీ ధార్వాడ పోలీసులు చెమటోడ్చి 40 అనుమానాస్పద వాహనాలను గుర్తించారు. వాటన్నింటినీ ఒక్కొక్కటిగా విచారణ చేసుకుంటూ వచ్చారు. సరిగ్గా 16వ వెహికల్ హుండా ఎక్సెంట్ దగ్గర ఎంక్వైరీ ఆగిపోయింది. అది సిటీలో పలు చోట్ల తిరిగింది. సరిగ్గా పుర్రె దొరికిన 2 రోజుల ముందు అడవి వైపున హైవేపై వెళ్ళింది. ఇక ఆ కారు 19 ఏళ్ల అమన్ గిరవానీ వాలే పేరుపై రిజిస్టర్ అయి ఉంది. అమన్ను వ్యూహాత్మకంగా వలపన్ని పోలీసులు అతని ఇంట్లో అర్ధరాత్రి పట్టుకున్నారు. దాదాపు 2 రోజుల పాటు షాడో టీమ్స్ కాపు కాసినా దొరకలేదు. డైరెక్ట్గా వెళితే మిగతా నిందితులు పారిపోతారనే ప్లాన్తో పక్కా వ్యూహంతో అమన్ను పట్టుకున్నారు. 19 ఏళ్ల అమన్ను ఫారెస్ట్ వైపు నువ్వెందుకు వెళ్ళావు, గంటన్నర తర్వాత ఎవరిని కలిసి తిరిగి వచ్చావని పోలీసులు ప్రశ్నించారు. నోటికొచ్చిన సమాధానం చెప్పాడు అమన్. ఇక అలాగే సిటీలో ఎవరెవరిని కలిశావని తమదైన శైలిలో ప్రశ్నించగా చివరకు అతను చెప్పిన వ్యక్తులను పోలీసులు కాంటాక్ట్ చేస్తే అబద్ధమని తేలింది. వెంటనే అమన్కు పోలీస్ గౌరవం ఇవ్వడంతో అసలు విషయం మొత్తం చెప్పేశాడు. అసలు ఆ కారు తనది కాదని కన్నడ నటి సహన్యదని చెప్పాడు. సహన్య ఈ కారును తన పేరుపై రిజిస్టర్ చేసిందన్నాడు. మరి అటెందుకు వెళ్ళావంటే పోలీసులకు ఏక crime కాదల్ కహాని చెప్పాడు. మోడల్ కమ్ నటి సహన్య రెండో సినిమా షూటింగ్లో బిజీగా ఉంది. అయితే ఆమె రహస్యంగా 21 ఏళ్ల నియాజ్ అహ్మద్ అనే యువకుడిని ప్రేమించింది. నటి సహన్యకు తోడుగా ఎప్పుడూ ఆమె తల్లి ఉండేది. కానీ వేరే రాష్ట్రాల్లో షూటింగ్ ఉంటే మాత్రం సహన్య అన్న 32 ఏళ్ల రాకేష్ కత్వే చూసుకునేవాడు. తన సోదరుని ప్రాణంగా ప్రేమించేవాడు. వాస్తవానికి సహన్య అతనికి సొంత సోదరి కాదు. రాకేష్ తల్లి చనిపోవడంతో అతని తండ్రి మరో పెళ్లి చేసుకున్నాడు. అలా రాకేష్ మారుతల్లికి సహన్య పుట్టింది. ఏజ్ గ్యాప్ ఎక్కువగా ఉన్నా తన మారుతల్లి కోరిక మేరకు సహన్య వెంటే ఉండేవాడు. మగతోడులా ఎప్పుడు ఆమెకు వెన్నంటే నడిచేవాడు. అంతెందుకు, సహన్య బ్యాంకు లావాదేవీలతో సహా అన్నీ రాకేష్ చూసుకుంటూ ఉండేవాడు. ఎప్పుడు దేనికి ఖర్చు పెట్టేదో తన తల్లికి లెక్కలు కూడా చూపించేవాడు. బాగా డబ్బులు వచ్చినప్పుడు సహన్య పేరు మీద ఫ్లాట్లు కొని రిజిస్టర్ కూడా చేయించేవాడు. తన సోదరంటే అతనికి ప్రాణం. అయితే ఈ సహన్య రాకేష్ మధ్యలోకి నియాజ్ అహ్మద్ వచ్చాడు. అతనితో పేకల్లోతు ప్రేమలో మునిగిపోయింది సహన్య. తనకు ప్రొడ్యూసర్తో డైరెక్టర్లతో చర్చలు ఉన్నాయని చెప్పి రహస్యంగా వెళ్లి నియాజ్ని కలిసేది. ఇద్దరూ తనకిచ్చిన రూంలోనే శృంగారం నెరిపేవారు. అయితే ఎంత దాచిపెట్టినా ఎప్పుడూ నీడలా ఉండే రాకేష్ తన సోదరి ప్రేమను కనిపెట్టేశాడు. నియాజ్ బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని అతనికి దూరంగా ఉండాలని సహన్యకు సూచించాడు.
నీ కెరీర్కు నీ ఫ్యూచర్కు అతను సూట్ కాడు, నియాజ్ను వదిలేయాలని చెప్పాడు. మరోవైపు నియాజ్కు కూడా వార్నింగ్ ఇచ్చాడు రాకేష్. షూటింగ్ స్పాట్లోకి నియాజ్ రాకుండా అడ్డుకునేవాడు. అంతేకాదు, రాకేష్ మంచితనం తెలిసిన సహన్య తల్లి కూడా కూతురునే తప్పు పట్టింది. కెరీర్ ఇంకా స్టార్టింగ్లోనే ఉంది, ఇలాంటి ప్రేమలు వదిలేయాలని కోరింది. సిన్సియర్ లవ్ కాదు, నువ్వు కామంతో ప్రేమించుకుంటున్నావు, వాడు నిన్ను నీ డబ్బును వాడుకుంటున్నాడని సీరియస్ అయింది. దీంతో సహన్య నియాజ్లు కలుసుకోవడం చాలా కష్టమైంది. ముందే స్టార్ హోటల్లో రూమ్ తీసుకొని రహస్యంగా సహన్య గదిలోకి వెళ్లేవాడు నియాజ్. అలా వారు సీక్రెట్గా ప్రేమించుకునేవారు. ఇక తన బాయ్ ఫ్రెండ్ కోసం నియాజ్ స్నేహితుడైన అమన్ పేరు మీద ఒక కారు కొనిపెట్టింది. ఆ కారులోనే నియాజ్ తిరిగేవాడు. రోజు రోజుకు రాకేష్ ఒత్తిడి ఎక్కువ కావడంతో సహన్య తనలోని రాక్షసిని బయటకు తీసింది. నా లవ్కి మధ్యలో ఈ రాకేష్ గాడి సలహాలేంటి, వాడేమన్నా నా సొంత అన్ననా అంటూ తల్లితో కూడా గొడవ పెట్టుకుంది. చివరకు వివాదం ముదిరింది. ప్రేమ కోసం రాకేష్ను చంపేయమని నియాజ్కు చెప్పింది. ఇంకేముంది, ఆ మాట కోసమే నియాజ్ చాలా రోజులు వెయిట్ చేశాడు. సహన్య నమ్మించి రాకేష్ను నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్ళింది. అక్కడ రాకేష్ను దారుణంగా హత్య చేసి ముక్కలు కూడా చేశారు. ఆ వెంటనే పెట్రోల్ పోసి మృతదేహాన్ని కాల్చారు. అయితే అడవిలో పుర్రెను వేస్తే ఎవరూ కనిపెట్టలేరని భావించి మద్యం మత్తులో పొలాలను దాటి వెళ్లి పాలిథిన్ కవర్లో ఉన్న పుర్రెను ఏప్రిల్ 9న విసిరేసి వచ్చాడు అమన్. మిగతా భాగాలను గడగ్ రోడ్ వెంట విసిరేసుకుంటూ వెళ్లారు నిందితులు. అంతేకాదు, అమన్ చెప్పిన వివరాల ప్రకారం హత్యకు ముందు కొత్త సిమ్ తీసుకున్న సహన్య నిందితులతో మరుసటి రోజు వరకు టచ్లోనే ఉంది. ఆ నెంబర్ను ట్రాక్ చేయగా మొత్తం ఆధారాలు బయటపడ్డాయి. ఆ వెంటనే నియాజ్ను అతని స్నేహితులు తౌసిఫ్ అబ్దుల్ రెహమాన్, అల్తాఫ్ తాజుద్దీన్ను అరెస్టు చేశారు పోలీసులు. వారు చెప్పిన వివరాలతో మిగతా శరీర భాగాలను సేకరించి DNA test చేయించారు. హత్యకు గురైంది రాకేషే అని తేలింది. ఆ వెంటనే నటి సహన్యను పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. సహన్య ఆవేశంలో ఈ నిర్ణయం తీసుకొని బంగారం లాంటి కెరీర్ను ప్రేమ కోసం పణంగా పెట్టి జైలుకు వెళ్ళింది. అయితే తన కూతురు చేసింది తప్పని, హత్య చేసిన వారిని ఉరితీయాలని సహన్య తల్లిదండ్రులు పోలీసులను కోరారు. దాదాపు 21 రోజులు పోలీసులు కష్టపడి నటి సహన్య చేయించిన ఈ హత్యను మీడియా ముందు తెలిపారు. ధారవాడ ఎస్పీ కృష్ణకాంత్ ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని జీరో క్లూస్తో మొదలుపెట్టి అందమైన హంతకురాలని అరెస్టు చేశారు. రెండో సినిమా రిలీజ్కు ముందే సహన్య జైలుకు వెళ్ళింది. ప్రేమకు అడ్డుగా ఉన్నాడనే రాకేష్ను చంపామని నిందితులు సైతం పోలీసుల ముందు ఒప్పుకున్నారు. కానీ చెల్లెలపై ఎంతో ప్రేమ ఉన్న రాకేష్ ప్రాణాలు కోల్పోయాడు. తన అందమైన చెల్లెలికి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకున్నాడు. అతనేమో ఆమెను కాపాడాలి అనుకుంటే సహన్య నుంచి రాకేష్ను మాత్రం ఎవరూ కాపాడలేకపోయారు. వెండి తెరపై వెలిగిపోవాలని కలలు కన్న సహన్య ఇప్పుడు చెప్పకూడు తింటోంది. నేను చాలా సెన్సిటివ్ అంటూ అచ్చక బుచ్చకలాడినట్లు మాట్లాడే సహన్య పెద్ద హంతకురాలు అని కన్నడ ప్రజలు షాక్ అయ్యారు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.